ओके सर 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 इले पाई करा बडणार हूं दिसो ट्रेनिंग आहे सर तुमच

ఒక ఆలోచన చేసి గౌరవ కలెక్టర్ గారితో సంప్రదించిన తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న మన చిన్నారుల చదువులో కానీ వాళ్ళ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ చదువు చెప్పే విధానంలో కానీ మార్పులు తీసుకురావాల గవర్నమెంట్ పాఠశాలలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అభివృద్ధి చేసుకోవాలా స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో వాళ్ళు పాల్గొనేటట్టుగా ప్రేరణ వాళ్ళు పొందేటట్టు చేయాల ఇప్పుడు ఈరోజు చాలా పెద్ద ఎత్తున టీఎన్జిఓ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాజీవ్ రెడ్డి గారు దాని అధ్యక్షులు చంద్రనాయక్ గారు దాని జనరల్ సెక్రటరీ వీరు ముందుండి ఈ మహబూబ్నగర్ విద్యా నిధి మనవంతు చేయుత మనం ఇవ్వాలి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఉన్న టిఎన్జిఓలో ఉన్న అనుబంధ సంఘాలన్నీ అందరినీ కూడా మాట్లాడి దాదాపు రెండు వందల మందితోటి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పది లక్షల రూపాయలపై చిలుకు ఈరోజు విద్యానిధికి అందజేయడం జరిగింది ఈ ఆలోచన మొదలైనప్పటి నుంచి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి ఆ విద్యానిధికి కలెక్టర్ గారికి ఆ డబ్బులు ఇస్తూ ఉన్నారు చెక్కు ఇప్పన వాళ్ళకు ఈ గొప్ప కార్యక్రమం చేసినందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు